సుమారుగా అక్రమ కేసులు 2600 మందిపై అక్రమ కేసులు పెట్టారు. మరి మనందరికీ పెద్ద అయిన మా బీసీలందరికీ గుర్తొచ్చే మొదటి వ్యక్తి అచ్చెం నాయుడు గారి పైన కేసులు పెట్టారు, స్పీకర్ గారి పైన కేసులు పెట్టారు, మీ పైన కేసులు పెట్టారు, మరి కొల్లు రవీంద్ర గారి పైన కేసులు పెట్టారు, అనేక బీసీల పైన కూడా కేసులు పెట్టి భయభ్రాంతులు చేశారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి టీవీ ఆన్ చేస్తే అధ్యక్ష, సాక్షి టీవీ ఆన్ చేస్తే టీవీ ఆఫ్ చేయొద్దండి, కరెంటు బిల్లు పెంచను అని 9 సార్లు పెంచాడు అధ్యక్ష. నిత్యావసర సరుకులు పెంచను, పిల్లలకి మెగా జాబ్ క్యాలెండర్ అన్నాడు అధ్యక్ష, ఉచిత ఇసుక అన్నాడు అధ్యక్ష. మరి ఈరోజు ఎక్కువగా నష్టపోయింది ఎవరంటే, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా నష్టపోయింది ఎవరంటే బీసీలు అన్న విషయమే మీకు మరొక్కసారి గుర్తు చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే ఒక పక్క అన్నా క్యాంటీన్లు తీసేశాడు, ఒక పక్క ఉన్న పరిశ్రమలు తరలి కొట్టేశారు, ఇరిగేషన్ ప్రాజెక్టులు లేవు, రైతాంగం ఇబ్బంది పడుతుంది, అన్ని రంగాల్లోనూ ఇబ్బంది పడింది ఎక్కువ శాతం ఎవరంటే బడుగు బడిహీన వర్గాలు చెందిన వారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి రవీంద్ర గారు, రవి అన్న గారు చెప్పినట్లు మీరు ఏదైనా మంచి హాస్పిటల్ చూపించి ఒక్కసారైనా మా బీసీలందరి కోరిక ఒక్కసారైనా ఆయన అసెంబ్లీకి పిలిపించండి అధ్యక్ష దయచేసి. ఎందుకంటే